Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సార్తో మాట్లాడి ఈరోజు హెల్త్ విషయంలో మరికొన్ని అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, రుమటాయిడ్ ఆర్థరైటిస్, So ఇది చాలా వరకు ఈ మధ్య వింటున్న పదం.
yeah.
సో దీనివల్ల ఎవరు ఎక్కువగా సఫర్ అవుతారు? సో అంటే బాడీలో మనకి ఏ విధమైన చేంజెస్ వస్తాయంటారు?
ఆర్ఏ ఫ్యాక్టర్ ఎప్పుడైనా సరే మనకు పాజిటివ్ వచ్చేసింది అండ్ దాంతో బట్టి మనకు నార్మల్గా joint pains and body pain, headache and pain in all the joints, అన్ని రకాల జాయింట్లు మనకు పెయిన్ స్టార్ట్ అయిపోతాయి. అండ్ బాపు వచ్చేస్తాయి, పాదాల దగ్గర బాపు వస్తాయి, జాయింట్స్లో బాపు వచ్చేస్తాయి. అండ్ కొంతమందికి రెడ్నెస్ కనిపిస్తాయి జాయింట్ దగ్గర కానీ పాదాల దగ్గర కానీ. అండ్ వాళ్ళకు ఏమవుతుందంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేసిన తర్వాత ఆర్ఏ ఫ్యాక్టర్ ఎప్పుడైనా పాజిటివ్ వస్తే మనకు లైక్ సర్వైవల్ కష్టం అయిపోతాయి మనకి. ఎస్, ఎల్బో జాయింట్స్ అన్ని pain, you cannot lift the hand properly and always fatigue, అంటే ఎప్పటికీ చూస్తే టైర్డ్నెస్ ఉండిపోతుంది, ఏ పని చేయబుద్ధి అవ్వదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వదు, they will become completely sick అట్లా. ఎందుకంటే మనకు ఆ టైప్ బాడీలో ఆ టైప్ ప్రక్రియ జరిగిపోతుంది.
ఓకే.
జరిగిపోతే ఆటోమేటికల్లీ ఏంటంటే పర్సన్స్కు అది అన్నీ చేయాలంటే చాలా కష్టం అయిపోతాయి. కష్టమైతే ఇంకా ఏం చేద్దామని వాళ్ళ ఏం చేస్తారంటే they'll go to a doctor. But normal modern మెడిసిన్లో మనం చూస్తే there is no cure for the arthritis, rheumatoid arthritis అనమాట.
ఓకే.
ఎస్, అండ్ ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి క్యూర్ చేయాలంటే as per naturopathy actually we have wonderful medicines and even without medicine also somebody will get cure. But suppose ఒకరు ఒక వ్యక్తి నార్మల్గా వాళ్ళకు వర్కింగ్ లైఫ్ స్టైల్ ఉంది అనుకో, వాళ్ళకు సర్వైవల్ కష్టం అయిపోతుంది కదా.
అవును.
Suppose now you are here, you are working for this company. అప్పుడు ఏమవుతుందంటే లైక్ సపోజ్ మీకు ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తే మీరు ఓన్ సర్వైవల్ కష్టం అయిపోతుంది.
కష్టం అవుతుంది. అవును.
సో ఎక్కడికి మీరు రాలేరు, అగైన్ సెలవు పెట్టాల్సిన అవుతుంది.
అవును.
అండ్ ఎన్ని రోజు సెలవు పెడతారు? There is no permanent cure in the modern medicine. So అందుకే ఏమవుతుందంటే like we should think of the permanent cure such kind of ప్రాబ్లమ్స్కి. And it's one of the autoimmune disease అని మనం చెప్తాం నార్మల్ మెడికల్ సైన్స్ ప్రకారంగా. ఆటోఇమ్యూన్ డిజీజ్ ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అంటే మన బాడీకి actually that is very important విషయం అన్నమాట. ఎప్పుడు వస్తుంది అంటే లైక్ మన ఇమ్యూనిటీ, మనకు ఉన్న సెల్స్ మీద, మన బాడీలో కొన్ని సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్ మీద అటాక్ చేస్తాయి. ఓకే, అటాక్ చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుందని మనకు ఉన్న సెల్స్ అన్ని డ్యామేజ్ అయిపోవడం స్టార్ట్ అయిపోతాయి, లేకపోతే డెడ్ అయిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో different types of autoimmune disease మనకు స్టార్ట్ అయిపోతాయి. So that is one of the basic reason of any sort of autoimmune disease. Okay, so దీనిలో ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లు నేను చూసిన ప్రకారంగా అయితే ఎక్కువ మందికి due to the unhealthy life style దానివల్ల వస్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు యంగ్స్టర్స్కు కూడా వచ్చేస్తుంది.
ఓకే.
ఎంతమంది అయితే నేను చూసేవాళ్ళు ఏంటంటే after 40 years, after 50 years people used to get, but ఇప్పుడు ఎట్లా లేదు. ఇప్పుడు maximum IT guys means ఐటీలో పనిచేసేవాళ్ళు ఎక్కువ మంది, నైట్ షిఫ్ట్లు పనిచేసేవాళ్ళు, people who are working in the airports, due to that high radiation, so they get damage and automatically వాళ్ళకు ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అండ్ దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకు different types of autoimmune disease start అయిపోతాయి.
diseases వస్తున్నాయి. అవును.
Okay, so that is logic behind that అనమాట. అండ్ ఇప్పుడు మనము అదే మనం ఏం చేయాలంటే, బాగా చేయాలంటే we have to go reverse. Reverse అంటే మీరు suppose you are working in the night shift, night shift మీరు మానేసి you have to work for day shift only.
అవును సార్. No option అక్కడ.
But people, yeah, no option. అక్కడ ఏమవుతుందంటే that is అది one of the major point అక్కడ అనమాట. And people are not like that now days. నేను చూశాను, కొంతమంది వచ్చారు నా దగ్గర IT people, they are getting salary around 2 lakhs plus per month. Okay, so వాళ్ళు చెప్పడం, "Sir, we are working for US shift అనమాట, so it's not possible, we cannot quit the job." Then అక్కడ ఏమవుతుందంటే you have to use medicine for very long time. Okay, I have some good medicines, there is no side effect at all. Steroids తీసుకోవాల్సిన అవసరం లేదు. అదర్వైజ్ మనం మోడర్న్ మెడిసిన్కి వెళ్తే స్టెరాయిడ్స్ ఖచ్చితంగా వాడాలి. అండ్ సపోజ్ మీరు నా మెడిసిన్స్ వాడారనుకో, సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండవు, because these are all natural medicines. So ఎప్పుడు ఎన్ని రోజైనా మీరు వాడవచ్చు, ఎన్ని ఇయర్స్ అయినా వాడవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అండ్ దాంతో పాటు కొన్ని విషయం ఆయన ఏం చెప్పాడంటే, like I can follow the food pattern which you are telling, but I cannot quit the job because it's my survival. మా ఫ్యామిలీ మెంబర్స్కు ఏమైపోతారు వాడు అని చెప్పేసి ఆ విధంగా చెప్పారు. ఓకే, then exceptional కేసెస్లో అక్కడ ఏమవుతుందంటే కొంచెం కష్టం. And he said if he's going for day shift, he won't get that much of salary, even 1 lakh కూడా రావడం కష్టం అని చెప్పాడు అతను.
ఓకే.
సో then అక్కడ కొంచెం కష్టమే కదా. So then I said you should manage with the medicines.
అవును sir.
అదే ఆప్షన్.
ఎస్, ఈ మెడిసిన్లో మనకు వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేదు కాబట్టి మీరు స్టెరాయిడ్స్ అన్ని మానేసి, you are using steroids actually, steroids అన్నీ ఆపేసి వాళ్ళకు మోడర్న్ మెడిసిన్ టోటల్గా ఆపేసాను. ఆపేసి ఈ మెడిసిన్స్ ఇప్పుడు కూడా వాడుతున్నారు. And he's continuing the medicine. He has change the life style. చాలా వరకు ఒక 90% వాళ్ళకు తగ్గిపోయింది. అనదర్ 10% ఉంది ఇప్పుడు అన్నమాట. సో ఎలా కూడా ఉంటుంది అనమాట. And specially people who doesn't bother about the sleep, who doesn't bother about the food, లేకపోతే who doesn't bother about the life style, then ఎలాంటి వాళ్ళకు ఎక్కువ వస్తుంది. అండ్ అనదర్ థింగ్, కొంతమందికి నేను చూశాను ఎక్కువ శాతం sugar patients, if you become diabetes, okay, diabetic అయిపోయిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే మీ బాడీలో అన్ని రకాల ప్రక్రియ అన్నీ మారిపోతాయి. అక్కడ మారిపోతే అగైన్ దానివల్ల కూడా మీకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ డెవలప్ అవడం అవకాశం ఉంది.
Okay.
So much of complications దానిలో. అండ్ అధికంగా చూస్తే నేను చూసే ప్రకారంగా అయితే people who are doing fasting, they are not into rheumatoid arthritis, they are not into paralysis, they are not into different types of major problems అనమాట. So fasting is very very important ఇక్కడ. ఓకే, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో సపోజ్ ఒకరికి సివియర్ పెయిన్ ఉంది అండ్ మీకు డెవలప్ అయిపోయింది, మీకు ఇంగ్లీష్ మెడిసిన్ వాడినా సరే మీకు తగ్గడం లేదు. జస్ట్ మీరు ఒక పని చేయొచ్చు, నేను చెప్తున్నా, మీరు జస్ట్ చేయండి, ఆ తర్వాత నాకు కామెంట్ బాక్స్లో రాయండి మీరు. Okay, it's very important. Okay, because other people they will see, they will find your comments. Okay, so please write on the comment box like after using this method, fasting method, how it is benefited for you. అంతా వాళ్ళు చేయొచ్చు.
Yes.
యాక్చువల్గా ఫాస్టింగ్ చేస్తే within one day your pain will be control around 60% without any medicines.
Okay.
Within the first fasting I'm telling. But fasting ఎలా చేయాలంటే with water or without water, ఈ రెండు నుంచి ఏదో ఒక రకంగా చేయాలి. లేకపోతే మేము మజ్జిగ తాగేసి ఫాస్టింగ్ చేస్తున్నాము, చాయ్ తాగేసి ఫాస్టింగ్ చేస్తున్నాము, ఫ్రూట్స్ తినేసి ఫ్రూట్ జ్యూస్ తాగేసి మేము చేస్తున్నామని చెప్తారు. అది ఏం పనికిరాదు. That is not counted in fasting at all. So అక్కడ ఏమవుతుందంటే ఖచ్చితంగా మనం with water or without water చేయాలి. చేస్తే అప్పుడు ఆ బెనిఫిట్ వస్తుంది. Within one time fasting only your 60% of your rheumatoid arthritis pain will be reduce.
Okay.
But okay, చిన్న పిల్లల కేసులు ఎట్లా పాసిబుల్ కాదు, because వాళ్ళది డిఫరెంట్ ఉంటాయి, వాళ్ళ బాడీ డిఫరెంట్, వాళ్ళ బాడీ స్ట్రక్చర్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి It's not possible.
అవును అవును.
లేకపోతే ఫస్ట్ ఫాస్టింగ్లో వాళ్ళకి తెలిసిపోతుంది అన్నమాట, ఒక్కో రోజు ఫాస్టింగ్ చేస్తే.
రిజల్ట్స్ అనేది
అండ్ ఫాస్టింగ్ చేసిన తర్వాత బ్రేక్ చేయాలి, that is very important. Break ఎలా చేయాలి? సపోజ్ ఒక్కరోజు మీరు ఫాస్టింగ్ ఉన్నారు, ఓకే, కంప్లీట్గా మీరు you take rest, be at home, do fasting, take sufficient water. Sufficient water తీసుకోకపోతే మీకు ఏమవుతుందంటే వీక్నెస్ రావచ్చు, కలిగి డిహైడ్రేషన్ అవుతాయి.
డిహైడ్రేషన్ అయిపోతుంది బాడీ.
అండ్ లైక్ కొంతమందికి హెడేక్ వచ్చేస్తాయి, they'll get severe headache.
అండ్ ఆ రోజు రెస్ట్ చేయండి. ఒకరోజు రెస్ట్ చేస్తే ఏమైపోతుంది మీకు? సెలవు ఉన్న రోజు మీరు రెస్ట్ చేసుకొని ఫాస్టింగ్ చేయొచ్చు ఆ రోజు, అట్లా కూడా చేయొచ్చు. ఇది అన్నీ చేసిన తర్వాత మీకు అరౌండ్ 50 to 60% pain మీకు తగ్గుతుంది. బట్ బ్రేక్ చేయడం కూడా దానికి ఒక ఇంపార్టెన్స్ చేయాలి మనం. మనం ఏం చేయాలంటే, we have to take 2 glass of water, hot water. దానిలో 2 చెంచా మనం సాల్ట్ వేయాలి. అంటే 2 టీ స్పూన్ సాల్ట్ వేసేసి 2 నిమ్మకాయ పిండేయాలి. పిండేసి హాట్గా ఉన్నప్పుడు తాగాలి. అది నార్మల్ అయిపోయిన తర్వాత అది పనికిరాదు. హాట్గా ఉన్నప్పుడు తాగాలి. And we have to wait for at least for half an hour. Half an hour Yeah, half an hour wait చేసి ఒక 1 లీటర్ నార్మల్ వాటర్ మనం తాగేయాలి.
తాగిన తర్వాత.
That is the way of breaking the fast. Okay, so ఈ విధానంగా మనం ఫాస్టింగ్ బ్రేక్ చేస్తే ఆ తర్వాత ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ మొత్తం బయటకు వచ్చేస్తాయి.
అచ్చా!
అంటే you will get loose motions. Loose motions అంటే అది ఆటోమేటికలీ ఆగిపోతాయి. దాని గురించి మనం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. నాకు ఏమైపోతుంది, ఎక్కువ లూజ్ మోషన్ అయితే నాకు డిహైడ్రేషన్ వచ్చేసి నేను పడిపోతానేమో అని ఆలోచిస్తారు. బట్ ఎట్లా కాదు అసలు, ఇది ఆ టైప్ కాదు.
హ్మ్.
That is due to some sort of infection that happens. But here it is not like that.
okay.
We are detoxing our body, we are clearing our stomach, okay, and we are cleansing our body ఓవరాల్గా. ఆల్ లివర్, కిడ్నీ, హార్ట్ అన్ని దాని మీద ఇది ఎఫెక్ట్ చూపిస్తాయి అన్నమాట. సో మనకు ఏమవుతుందంటే అన్నీ క్లీన్ అయిపోతుంది, టాక్సిన్స్ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది ఈ టైప్ బ్రేక్ చేస్తే. తర్వాత you will get 5 to 6 times of motions.
హ్మ్.
Motions 5 to 6 times వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒకరికి హై బీపీ ఉన్నా సరే within a day it will be control without any medicines.
control.
వాళ్ళకు షుగర్ ఉన్నా సరే షుగర్ కూడా కంట్రోల్కి వచ్చేస్తాయి ఒక్కరోజు, first day itself. And thyroid ఉంటే థైరాయిడ్ కూడా ఆ టైంలో మీరు టెస్ట్ చేశారంటే మీకు నార్మల్ చూపిస్తాయి. Okay, so multiple benefits are there. And finally it is one type of cleansing for the body అని మనం అనుకోవచ్చు, డెటాక్స్.
హ్మ్. మంచిది.
ఓకే, సో మన బాడీకు డెటాక్స్ చేయాలంటే ఈ విధానం మనం పాటించాలి.
ఓకే.
అండ్ దీంతో పాటు రుమాటిక్ పెయిన్ మనకు తగ్గిపోతుంది, ఒక్కరోజు తగ్గుతుంది అన్నమాట. ఓకే, 60% వితౌట్ మెడిసిన్ తగ్గింది అంటే ఎంత గ్రేట్నెస్ చెప్పండి.
అవును.
మీరు you are going to hospital, you are taking injection, you are taking lot of medication, ఆ తర్వాత కూడా మీకు తగ్గడం లేదు.
హ్మ్.
And you are taking steroids, and steroids తీసుకున్న తర్వాత కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. సపోజ్ ఒక్క టాబ్లెట్ మీరు స్టెరాయిడ్ టాబ్లెట్ రోజుకు ఒకటి డాక్టర్ రాశారనుకో, that tablet will work for only 12 hours or 24 hours maximum. ఆ తర్వాత again you have to take that same medicine. So medicine మీద డిపెండ్ అయిపోయి లాస్ట్కు ఇమ్యూనిటీ తగ్గించి, అండ్ మేల్ స్పెషల్లీ మేల్ పరంగా మనం చూస్తే ఇన్ఫర్టిలిటీకు వాళ్ళు గురవుతారు అనమాట.
హ్మ్.
వాళ్ళకు మాస్టర్ సరిగా పనిచేయరు అండ్ ఆటోమేటికలీ వాళ్ళకు అన్ని తక్కువ అవడం స్టార్ట్ అయిపోతే they'll become impotence.
Okay.
So అంతవరకు వెళ్ళకుంటే ఉండాలంటే మనం స్టెరాయిడ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అండ్ ఈ ఫాస్టింగ్ మెథడ్ పాటించాలి. And okay, if you are a working persons, I will tell them that they have to visit my clinic, okay, because దానిలో కొన్ని ఇంకో కొన్ని ఉంటాయి అన్నమాట. Maybe some sort of internal problem, maybe some sort of deep level of stress or anxiety అట్లా ఉంటే కూడా దానివల్ల కూడా మనకు ఆర్థరైటిస్ రావడం అవకాశం.
Okay.
In case ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే it is very easy to cure. It will be cure within a month of time. ఒక్క నెలలు తగ్గుతాయి వాళ్ళకి, వన్ మంత్లో పూర్తిగా తగ్గుతుంది. If it is developed due to any sort of stress in the mind, దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అయితే నా దగ్గర ఉన్న మెడిసిన్స్ అయితే జస్ట్ వన్ మంత్లో వాళ్ళకు పూర్తిగా పెయిన్స్ అన్నీ తగ్గిపోతుంది and arthritis also will be cure.
Okay.
Yes.
Okay, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.